నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి హయాంలో మద్యం కుంభకోణం కేసులో ఏ విధంగా జరిగిందో మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చెప్పాలంటే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్నప్పుడు కుడుం భుజం ఒకరు, ఎడం భుజం ఒకరు అన్నట్టు వాళ్ళు వ్యవహరించారు అధికారంలో. సో ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే అంటే లిక్కర్ స్కామ్కు సంబంధించి ముఖ్య పాత్రలు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరూ ఈరోజు సిట్టు విచారణలో అయితే ముఖ్య పాత్ర ఎవరనేది తేలింది. అయితే జగన్ వైపే ఉందని చెప్పి విచార సిట్టు విచారణలో తేలింది. తర్వాత ఇంకా పరిణామాలు జగన్మోహన్ రెడ్డి తర్వాత ఇంకా అరెస్ట్ అవుతారా కాదా అనే అనుమానాలకు దారితీస్తుంది. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అంటే ఏ విధంగా దోచుకున్నారో దాచుకున్నారో లిక్కర్ స్కామ్కు సంబంధించి అంటే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరు జగన్మోహన్ రెడ్డికి ఒకరు కుడి భుజం అంట, ఒకరు ఎడమ భుజం అన్నట్టు అధికారంలో వాళ్ళు చెప్పిన మాటే శాశ్వతం అన్నట్టు వ్యవహరించాడు జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు సిట్టి విచారణలో అయితే మొత్తం తేలింది. అంటే మొత్తం జగన్ వైపే చూపిస్తున్నారు అన్నట్టు వార్తలు మనకు సిట్టి విచారణలో తేలింది. తర్వాత ఇంక జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆత్మ Vijayasai Reddy అని గతంలో మనం విన్నాం. కానీ ఆత్మ ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని కాపాడటానికి తన నుంచి విడి బయటికి వెళ్ళిపోయింది. కానీ ఈ రోజున ఎవరైతే ఈ మద్యం అసలు ఈ భారీ కుంభకోణంలో ఈ రోజున ఏ థర్టీ ఎయిట్ వరకు మనం ఒక్కొక్కరిగా పేర్లు వస్తూనే ఉన్నాయి. కానీ నిన్న అత్యంత ముఖ్యమైన కొంతమంది సూత్రధారులు, పాత్రధారులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి విచారణకు హాజరవటం, మరి వాళ్ళు ఏదైతే ముందస్తు బెయిల్కి అప్లై చేసుకున్నది కోర్టు కూడా, అంటే ఇక్కడ ఈ ఏదైతే ఈ కేసు ఉందో కీలక పరిణామంలో ఉంది. ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ముద్దాయిలుగా పరిగణింపబడుతున్న వాళ్ళకి బెయిల్ ఇవ్వటం కుదరదు అని చెప్పి కోర్టు తేల్చి చెప్పేయటంతో ఇద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేసి ఏదైతే పోలీస్ కంట్రోల్లో తీసుకున్నారు. మరి ఈ రోజున అసలు వాళ్ళు పాత్ర ఏంటి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటే అన్నిటికంటే ముఖ్యంగా ధనుంజయ రెడ్డి సీఎంఓ జగన్మోహన్ రెడ్డి దగ్గర. మరి ఇతను చేసిన నిర్వాకాలు ఏంటి అంటే అతను నైన్టీన్ ఎయిటీ ఎయిట్లోనే మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి అండదండలతో కడపలో ఆయన పల్లెటూరు ఏదైతే ఉందో అక్కడ కడప దగ్గరలో చిన్న పల్లెటూరు ఏదో జక్కంపల్లి ఏదో రాశారు. అక్కడ ఇతను అక్కడ ప గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన వ్యక్తి. మరి ఆ తర్వాత అంచెలంచెలుగా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల తను చదువుకున్న చదువు ద్వారా మరి అన్ని కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో పాస్ అవ్వటం, అదేవిధంగా కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ ఏదైతే ఉద్యోగాల్లో తను ఉంటూ, మరి అదేవిధంగా తర్వాత రాజశేఖర రెడ్డి గారు కొన్ని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత హైదరాబాద్కి, ఢిల్లీలో చేశాడు, కొన్ని ఊళ్ళల్లో అతను చేసుకుంటూ వచ్చాడు. మరి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు హైదరాబాద్లో మరి మున్సిపాలిటీ సంబంధించిన కమిషనర్గా కొన్ని చేసి తర్వాత అతని దగ్గరే ఉంచుకోవటం, మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మరి రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఏదైతే ఆ సత్సంబంధాలు అనేవి కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. మరి అన్నీ తానై నడిపించాడు. మరి ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తూ ధనుంజయ రెడ్డి ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డికి అండదండగా నిలబడ్డాడు. ఇవన్నీ నిజంగా వింటుంటే వీళ్ళు ఏదైతే రెండు వేల పంతొమ్మిది అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఇతను అధికారంలో అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నా కూడా ఇతను ఏదైతే ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తూ మరి చేసేవన్నీ కూడా ఒక కోవర్ట్లాగా జగన్మోహన్ రెడ్డికి అన్నీ కూడా సపోర్టుగా చేసేవాడని అప్పట్లో అభియోగాలు వచ్చినా అవన్నీ నిజమని ఈ రోజున తేలింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అసలు అధికారంలోకి వస్తున్నాడని తెలియగానే ఆయన పక్కన ప్రత్యక్షమైన ధనుంజయ రెడ్డి సీఎంఓగా అక్కడ కూర్చొని కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కూడా కలవటానికి ఎంత విర్రవీగుతూ ఇతని దర్పణం అక్కడ చూపించేవాడంటే మరి వాళ్ళ చేత గంటల గంటలు బయట వెయిట్ చేయించి ఎందుకు వాళ్ళ అవసరం కాబట్టి వచ్చారు, వాళ్ళ అవసరం తీరే వరకు ఉంటారు, ఎవరి కోసం ఉంటారు అన్నట్లుగా ఈయన వ్యవహరించిన తీరు, మాట్లాడే విధానం. మరి లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో ఏదైనా ఫైవ్ మినిట్స్ మాట్లాడతాడంటే రెండు నిమిషాల కంటే ఎక్కువ లోపల ఉండటానికి వీల్లేదు. మరి అట్లాంటి ధనుంజయ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి రైట్ హ్యాండ్. మరి ఈ రోజున మనం ఎన్నో చూసాం దోపిడీలు, మరి దానికంటే భయంకరమైన దోపిడీ, ఇట్లాంటి దోపిడీ ఎక్కడైనా చూసామా అంటే ఏదైనా ఒక లంచాలు తీసుకోవటమో లేకపోతే ఇంకేదన్నా తీసుకోవటమో చేస్తారు. కానీ వీళ్ళే మద్యం కొనుగోలు, అమ్మటం, మరి దాంట్లో నకిలీ తయారు చేయటం, ఆ వచ్చిన డబ్బులు కూడా అంతా కూడా డిజిటల్ పేమెంట్ అనేది లేకుండా కేవలం క్యాష్ మాత్రమే తీసుకొని ఆ క్యాష్తోనే వీళ్ళు ఏ విధంగా ఈ రోజున వేటి అంటే ఏ విధంగా పెట్టుబడులు పెట్టుకొని మరి ఒకవైపు ప్లాటినం, గోల్డ్ ఎన్ని రకాలుగా వీళ్ళు కొనుగోలు చేశారు. మరి సొంతంగా బిజినెస్లు రన్ చేసుకుంటూ ఒకదా మండి భారతీయ సిమెంట్లో మరి ఎవరైతే బాలాజీ గోవిందప్ప ఉన్నాడో అతను కూడా కొన్ని మూటల బట్టకెళ్ళి భారతీయ సిమెంట్లో పెట్టాడు అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ ఇలా ఉంటే మరి ఎవరైతే ఈ ధనుంజయ రెడ్డి అని ఉన్నాడో మరి నిన్నటి అరెస్ట్లో ఏం చెప్పాడు, మరి ఏం చెప్పబోతున్నాడంటే నిజంగా ఒక్కొక్కసారి వీళ్ళందరూ కలిసి ఇంత దారుణంగా రాష్ట్రాన్ని దోచుకున్నారా? ఇక్కడ గతంలో అసలు ఫస్ట్ ఇక్కడ లిక్కర్ కుంభకోణం అనేది జరగటానికంటే ముందు అసలు నాసి రకమైన మద్యాన్ని రెండు వేల పంతొమ్మిదిలో అమ్మకం జరుగుతుంది, మరి ప్రజల యొక్క ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి అన్నప్పుడు మరి బీజేపీ ఎవరైతే దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఉన్నారో ఇప్పుడు రాజమహేంద్రవరానికి ఎంపీగా ఉన్నారు ఆవిడ. మరి ఆవిడ అవన్నీ కూడా అక్కడ ఏదైతే మద్యం తయారీలో వాడే ముడి సరుకు మరి వాళ్ళు తాగే సేవించే మద్యాన్ని కూడా రిపోర్టుకు పంపించారు పైకి టెస్టులకి. పంపించినప్పుడు Vijayasai Reddy, ఇది నిజంగా ప్రతి ఒక్కరూ అంటే మర్చిపోయారో ఎవరికైనా గుర్తుందో లేదో కానీ Vijayasai Reddy మీడియా ముఖంగా ఆయన మాట్లాడింది ఏంటంటే ప్రెస్ మీట్ పెట్టి, మరి నాసిరకం మద్యం తయారు చేస్తున్నారని చెప్తున్న పురంధరేశ్వరి గారు, మీకు మద్యం తాగే అలవాటు ఉందేమో కాబట్టి మీరు చెప్పగలుగుతున్నారా, మాకు మద్యం తాగే అలవాటు లేదని. అంటే మద్యం తాగే అలవాటు ఉండాలా, మద్యం నాసిరకంది అమ్ముతున్నారంటే ఒక స్త్రీ పట్ల ముఖ్యంగా ఆవిడ ఏ హోదాలో ఉందనేది కూడా మర్చిపోయి, ఏ హోదాలో ఉన్నా మిగతాదంతా అనవసరం, ఆవిడ ఒక స్త్రీ కదా, నువ్వు అక్కడ ఉన్న స్త్రీకి గౌరవించాలా లేదా? మీరు నాసిరకం తయారు చేస్తున్నారు, ఈ రోజున మీ బ్రతుకంతా మీ చీకటి బండారం అంతా బయటపడింది. మరి ఏం చేస్తాడు Vijayasai Reddy గా బయట పెట్టాడు. మరి ఈ రోజున ఏం చేస్తున్నాడు Vijayasai Reddy అంటే ఎన్ని మాటలు మాట్లాడాడో, ఎంతమందిని ఎన్ని విధాలుగా దూషించాడో. మరి ఈ రోజున ఆ వ్యక్తే ఆ పార్టీలో లేకుండా రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి ఎక్కడున్నాడో కూడా తెలియకుండా ఎక్కడో చీకటి గదిలో కూర్చున్న పరిస్థితి. మరి ఇట్లాంటి పిచ్చి మాటలు పిచ్చి చేష్టలు చేస్తున్న వీళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి మద్యాన్ని ఎంత నాసిరకం మద్యాన్ని సరఫరా చేయటమే కాకుండా డబ్బులు ప్రజల దగ్గర నుంచి డబ్బులు దోచుకున్నారు, వాళ్ళ ఆరోగ్యాన్ని సర్వనాశనం చేశారు, వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేశారు. మరి రాష్ట్రాన్ని ఎంత దుర్భర పరిస్థితికి వీళ్ళు తీసుకొచ్చారంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ రోజు ఈ కుంభకోణం గురించి వస్తున్నది అంటే ఎంతమంది ఉన్నారు దీని వెనక. ఒకవైపు చూస్తే ఎవరైతే ఉన్నారో ఎంపీ మిథున్ రెడ్డి గారు, మరి అతను అంటాడు అసలు నాకు సంబంధమే లేదన్నాడు. మరి ఈ రోజున ఎలా ఉన్నాడు అక్కడ? మరి కోర్టు కూడా బెయిల్ ఇవ్వటానికి అంగీకరించలేదు కదా. ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెక్స్ట్ ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి దంపతులు ఇద్దరు కూడా అంతకుముందు పదహారు నెలలు ఒక్కడే ఉండొచ్చినట్లున్నాడు. ఈసారి నాతో పాటు నా భార్య కూడా ఉండాల్సిందే జైల్లో, మరి నేను ఒక్కడిని అనుభవిస్తే ఎట్లాగా, నేను కొట్టేసిందంతా కూడా అందరూ అనుభవిస్తున్నారు కదా అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భార్యను కూడా తీసుకుని సతీ సమేతంగా జైలు యాత్ర అయితే కరెక్ట్గా చేయాల్సిందే వీళ్ళు, ఖచ్చితంగా అదే శిక్ష వీళ్ళకి. మరి ప్రజల్లోకి వస్తాను ప్రజల్లోకి వస్తాను నేనేదో రాష్ట్రం అంతా పర్యటిస్తానంటున్నాడు. మరి పర్యటించడానికి రాష్ట్రం అంతా అవసరం లేదు, పోలీసులే పీటీ వారెంట్ తోటి రాష్ట్రం అంతా మిమ్మల్ని తిప్పుతారనేది ఈ రోజున ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్న విషయం.
లిక్కర్ స్కామ్కు సంబంధించి ముడుపులన్నీ కూడా తాడేపల్లి చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పటికీ కూడా వీళ్ళు విచారణలో కూడా తేలింది అదే మేడం.
మరి అదే ఇప్పుడు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, మరి వీళ్ళిద్దరూ కూడా తోడు దొంగల్లాగా పారిపోయారు. విచారణకు వచ్చి ఏం చేశారు, మేమేదో బెయిల్కి అప్లై చేసుకుంటే బెయిల్ వచ్చిద్ది, చక్కగా ఏదో విచారణ అడగగానే వాళ్ళు చెప్పిన కొన్ని అంటే ఇక్కడ విచారణలో కూడా వీళ్ళు సహకరించలేదు, తిరిగి విచారణ అధికారుల్నే తిరిగి క్వశ్చన్ చేసిన పరిస్థితి. మన రాజకసిరెడ్డి కూడా అలానే చేశాడు. అంటే వీళ్ళందరూ కూడా మాజీ ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఈ సీఎంఓలు, ఓఎస్డీలుగా పనిచేసి బాగా అంటగాగిపోయి ఒక రౌడీలాగా బిహేవ్ చేసే విధంగా వీళ్ళు తయారయ్యారు. అందుకని అధికారులను కూడా తిరిగి క్వశ్చన్ చేయటం, వాళ్ళు ఏదన్నా అక్కడ విచారణకు సరిగ్గా సహకరించకపోవటం, ఇవన్నీ చూస్తూ ఉంటే వీళ్ళు ఎంత దారుణంగా తయారయ్యారు, ఎంత అంటే వాళ్ళ ధోరణి, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ బుద్ధి, ఇంత వక్రబుద్ధి గల వాళ్ళు రాష్ట్రాన్ని ఈ విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పరిపాలించి మరి ఈ రోజున ఇన్ని వేల కోట్ల రూపాయలు దోచుకొని దాచుకొని మరి బంగారం కొనుగోలు షెల్ కంపెనీలు అన్నారు. మరి అదేవిధంగా భారతీరెడ్డి గారి ఎవరైతే డైరెక్టర్, ఆవిడ భారతీ సిమెంట్కి డైరెక్టర్గా ఉన్న ఎవరైతే బాలాజీ గోవిందప్ప ఉన్నాడో మరి అతని పరిస్థితి ఏంటి ఈ రోజున? మరి దేనికోసం అతనికి ఏం సంబంధం రాష్ట్రంలో ఏదైతే మద్యం దుకాణాలకి సంబంధించిన దానికి, మరి మద్యం సరఫరా చేసిన దానికి, మద్యం అమ్మిన దానికి, ఇవన్నీ చూస్తూ ఉంటే వీళ్ళందరూ ఒక దొంగల ముఠా. ఈ దొంగల ముఠా అంతా ఎలా దోచుకుంది అని అంటే ఈ రోజున ఒక్కొక్క కథ ఒక్కొక్క కథ వస్తుంది. ఈ కథలన్నీ కూడా కంచికి ఎప్పుడు చేరతాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్తో ఖచ్చితంగా తాడేపల్లి తలుపు తట్టడం ఖాయం, అదైతే మనకు కనిపిస్తుంది.
Thank you.
నమస్తే.